హలో అండి, ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నాను. ఈ పులుసు కోసం ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తీసుకొని వీటన్నిటిని సన్నగా కట్ చేసి పెట్టాను. ఈ కాకరకాయలు లోపల ఎర్రగున్నా పర్వాలేదు, లోపల బయట పండితేనే మనం కూరకి వాడకూడదు. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి మనం దేనికైతే వండుకుంటున్నామో కూర ఆ గిన్నెను పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా సరిపడగా వేసేసుకొని ముందుగా కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. కాకరకాయలు చేదుగా ఉంటాయి కదా, అందుకని ముందు కాకరకాయలు వేయించుకుంటే ఆ చేదు ఉండదు. వీటిని కొంచెం కలరు మారే వరకు వేయించుకుంటూనే ఉండాలి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసేసుకొని గరిటెతో అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి కూరకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే ఉప్పు అయితేనే బాగుంటుంది. ఈ ఉప్పు కూడా కూరంతా కలిసేలాగా గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా మగ్గనిద్దాము. మధ్యలో ఒకసారి మూత తీసి గరిటెతో అంతా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుంటే కాకరకాయ ముక్కలు ఇంకా మెత్తబడతాయి. ఇప్పుడు కూరలోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కూర అంతా కలిసేలాగా గరిటెతో మళ్ళీ తిప్పుకోవాలి. కాకరకాయలు ముందు వేస్తున్నాం కాబట్టి చేదు ఉండదండి. చిన్నపిల్లలైనా తినేంత టేస్ట్గా ఉంటుంది కూర. ఇప్పుడు కూరకి సరిపడా కారం వేసేసుకుంటున్నాను. కారం కూడా కూర అంతా పట్టేలాగా గరిటెతో కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఒకసారి మళ్ళీ ప్లేట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ తీసి వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ తీసి, ఇది పులుసు కాబట్టి చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని పులుసును వేసేస్తున్నాను. పులుసు వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. కాకరకాయలు ముందుగా వేస్తున్నాం కదా, అప్పుడే చేదు చాలా వరకు పోతుంది. కూరలో లాస్ట్న కొంచెం బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయితే కంప్లీట్ అయినట్టే.